ఈ వారాంతపు సంతలో నాటుకోళ్లకు భలే గిరాకు. మీకు నాటుకోళ్లు కావాలంటే ఈ సంతకు రండి. మీకు నచ్చిన రకం నాటుకోళ్లు దొరుకుతాయి. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పందెం కోళ్ల వరకు అన్నీ లభిస్తాయి. 300 నుంచి 3వేల రూపాయల వరకు నాటుకోళ్లు ఈ గురువారం సంతలో అమ్మకాలు జరుగుతాయి. క్రయ విక్రయాలు చేసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి రావడం ఈ సంత స్పెషల్. nizamabad జిల్లా కేంద్రంలోని దశాబ్దాలుగా వారాంతపు సంత జరుగుతుంది. ఈ సంత నగరంలోని పూలాంగ్ చౌరస్తాలో నిర్వహిస్తారు. ఒక్కో సంతలో ఒక్కో రకమైన క్రయ విక్రయాలు జరుగుతాయి. ఈ గురువారం సంతలో నాటుకోళ్లకు ప్రత్యేకంగా విక్రయిస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి నాటుకోళ్లు, పందెం కోళ్లు, మేకలు ఇలా అన్నీ కూడా సంతలో విక్రయాలు జరుగుతాయి. పల్లెల్లో పెరిగే నాటుకోళ్లు రుచిగా ఉంటాయని నగరవాసుల నమ్మకం.
మా దగ్గర సారంగపూర్లో ఫామ్ ఉంది. ఇక్కడ ఏదన్నా 300-400 మిగిలితే అమ్మేస్తాము. మిగతాయి ఫామ్లో తీసుకెళ్ళి పెడతాము. ఫామ్లో ఇక్కడ మార్కెట్లో పుంజులు వస్తాయి, పెట్టెలు వస్తాయి, చిన్న పిల్లలు వస్తాయి. 2 days 3 days పిల్లలు కూడా వస్తాయి మార్కెట్లో. కొంటాము, అమ్ముతాము. దేశీ కోళ్ళు స్పెషల్. పెద్ద జాతి కోళ్ళు పక్కకు అమ్ముతారు, మేము అవి తీసుకోము. దేశీ కోళ్ళు, దేశీ పిల్లలే తీసుకుంటాము. సోనాలి, గిరిరాజ అవి కూడా వస్తాయి ఇక్కడ మార్కెట్లో, అవి తీసుకోము. మా దగ్గర ప్యూర్ దేశీ నాటుకోళ్ళు తీసుకుంటాం.
దీంతో ఈ సంతలో ఎక్కువగా నాటుకోళ్లు కొనుగోలు చేస్తున్నారు. అప్పుడే పుట్టిన కోడి పిల్లల నుంచి పందెం కోళ్ల వరకు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నాటుకోళ్లలో రకాలు ఉంటాయి. వీటితో పాటు మరికొందరు ఆంధ్ర నుంచి పందెం కోళ్లను తీసుకువచ్చి విక్రయిస్తున్నారు. ఒక్కో కోడి 2 నుంచి 3 వేలు పలుకుతుంది. పందెం కోళ్లను బ్రీడింగ్ కోసం స్థానికులు కొనుగోలు చేస్తున్నారు.